మార్త వెళ్లి తన సహోదరి అయిన మరియను రహస్యంగా పిలిచింది. అన్నది, బోధకుడు వచ్చి నిన్ను పిలుస్తున్నాడు. ఆమె విని త్వరగా లేచి ఆయన వద్దకు వచ్చింది. యేసు ఇంకా ఆ గ్రామంలోనికి రాక మార్త తనను కలుసుకున్న చోటనే ఉన్నాడు గనుక ఇంటిలో మరియతో కూడా ఉండి ఆమెను ఓదారుస్తూ ఉన్న యూదులు మరియ త్వరగా లేచి వెళ్లడం చూచి ఆమె సమాధి వద్ద ఏడవడానికి అక్కడికి వెళ్లుతున్నది అనుకుని ఆమె వెంట వెళ్లారు. అంతటా మరియ యేసు ఉన్న చోటికి వచ్చి ఆయనను చూచి ఆయన పాదముల మీద పడి అన్నది, ప్రభువా, నీవిక్కడ ఉండిన ఎడల నా సహోదరుడు చనిపోయేవాడు కాడు. ఆమె ఏడవడము, ఆమెతో కూడా వచ్చిన యూదులు ఏడవడము యేసు చూచి కలవరపడి ఆత్మలో మూలుగుతూ అతన్ని ఎక్కడ ఉంచారు అని అడిగాడు. ప్రభూ, వచ్చి చూడు అన్నారు వారు. యేసు కన్నీరు విడిచాడు. కాబట్టి యూదులు చెప్పుకున్నారు, అతన్ని ఈయన ఏలాగు ప్రేమించాడో చూడండి. వారిలో కొందరన్నారు, గుడ్డివారి కన్నులు తెరచిన ఈయన ఇతన్ని చావకుండా చెయ్యలేడా? యేసు మరల తనలో మూలుగుతూ సమాధి వద్దకు వచ్చాడు. అది ఒక గుహ, దానిమీద ఒక రాయి పెట్టి ఉంది. యేసు రాయి తీసివేయండి అని చెప్పగా చనిపోయిన వాని సహోదరి అయిన మార్త అన్నది, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఈ పాటికి వాసన కొడుతుంది. అందుకు యేసు అన్నాడు, నీవు నమ్మితే దేవుని మహిమ చూస్తావని నేను నీతో చెప్పలేదా? అంతట వారు ఆ రాయి తీసివేశారు. యేసు కన్నులు పైకెత్తి ప్రార్థిస్తూ అన్నాడు, తండ్రి, నీవు నా మనవి విన్నందున నీకు కృతజ్ఞతాస్తుతులర్పిస్తున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వింటున్నావు అని నేనెరుగుదును. గాని నీవు నన్ను పంపావని చుట్టూ నిలిచి ఉన్న ఈ జనసమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట అన్నాను. ఆయన అలాగు చెప్పి బిగ్గరగా అన్నాడు, లాజరూ, బయటికి రా. చనిపోయినవాడు కాళ్లు చేతులు ప్రేత వస్త్రములతో కట్టబడినవాడై వెలపలికి వచ్చాడు. అతని ముఖానికి రుమాలు కట్టి ఉన్నది. అంతట యేసు వారితో అన్నాడు, అతని కట్లు విప్పి పోనీయండి. నలభై నాలుగో వచనం. ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? మార్త వెళ్లి రహస్యంగా మరియకు చెప్పింది. అయితే అది రహస్యం కాదు. ఎందరో జనం సమాధి దగ్గర సమకూడారు. ఆమె యేసును కలుసుకోవడానికి వెడుతున్నది.
వారు మరోలాగా అనుకున్నారు. సమాధి వద్దకు ఏడవడానికి వెడుతున్నదనుకున్నారు. మరియ కూడా మార్త అన్నట్లే, ప్రభువా, నీవిక్కడ ఉంటే లాజరు బతికి ఉండేవాడు అన్నది. ఆ తరువాత ప్రభువు శిష్యులతో మరో సందర్భంలో, నేను వెళ్లిపోవడం మీకు ప్రయోజనకరం అన్నాడు. ఎందుకని? యేసు భౌతికంగా ఇక్కడ ఉన్నంతకాలం ఆయన శక్తిని భౌతికానికి పరిమితం చేస్తారు. యేసు పైకి వెళ్లితేనే కాని పరిశుద్ధాత్మ రాడు. పరిశుద్ధాత్మ వచ్చిన తరువాత యేసు సర్వత్రా ఉండగలడు. ఈ రోజున యేసు విశ్వాసిలో ఉండగలుగుతున్నాడు అంటే పరిశుద్ధాత్మ వల్లనే. యోహాను సువార్త పదహారో అధ్యాయం ఏడో వచనం. ప్రభు అన్నాడు, నేను వెళ్లిపోవడం వలన మీకు ప్రయోజనకరం. నేను వెళ్లని ఎడల ఆదరణకర్త మీ వద్దకు రాడు. నేను వెళ్లిన ఎడల ఆయనను మీ వద్దకు పంపుతాను. సమాధి వద్ద అందరూ ఏడుస్తుంటే యేసు కూడా కన్నీరు కార్చాడు. మన బాధతో యేసు కూడా బాధ నొందుతాడు. మన దుఃఖాన్ని ఆయన పంచుకుంటాడు. ఆయన ఆత్మలో మూలిగాడు. యేసు మన పట్ల ఎంతో సానుభూతి గలవాడు. మరణం వల్ల మానవులు పడే బాధ, శోకము ఎంత తీవ్రమైనవో ప్రభువు ఎరగనివాడు కాడు. యోహాను సువార్తలో యేసు యొక్క దేవత్వం ఎక్కువగా చూపబడింది. అయితే ఈ సందర్భంలో యేసు మానవతను చూడగలం. లాజరును ఎక్కడ సమాధి చేశారు? అతని సమాధి ఎక్కడా అని ప్రభువు అడుగుతున్నాడు. యేసు మన కన్నీటితో తన కన్నీరు కలుపుతున్నాడు. యేసు గుండెలో మూలుగు. మరణం విచారకరమే, బాధాకరమే. యేసు ఏడ్చాడు. ఏడ్చే లాజరు స్నేహితులతో తానూ ఏడ్చాడు యేసు. ఈయన లాజరును ఎంత ప్రేమించాడో చూడండి అన్నారు యూదులు. గాని యేసు లాజరు కోసం ఏడవలేదు. బతికి ఉన్న అతని బంధుమిత్రాదుల కోసం ఏడ్చాడు. గుడ్డివాని కండ్లు తెరిచినవాడు లాజరును చావకుండా చెయ్యలేకపోయాడు అనుకుంటున్నారు. గుడ్డివాని కండ్లు యేసు తెరిచిన సంగతి వారు మరచిపోలేదు, జ్ఞాపకం చేసుకుంటున్నారు. మరణం చేదు అనుభవం. శవాన్ని ఎంత ఘనంగా సమాధి చేసినా మరణం మరణమే. సమాధి మీద ఎన్ని పూలు చల్లినా మరణం తీయనిది కాబోదు. ఎవరెంత ఓదార్చినా మరణం వల్ల కలిగే దుఃఖం పూర్తిగా పోదు. అది మానవ అనుభూతి. మార్త అన్నది, లాజరు చనిపోయి సమాధి చేయబడి నాలుగు రోజులైంది. శరీరం కుళ్ళుపట్టి ఇప్పటికీ వాసన కొడుతూ ఉంటుంది.
యేసు అద్భుతం చేస్తేనే కాని లాజరు శవం కూడా ఎవరూ చూడలేని స్థితిలో ఉంది. అందరూ వినగలిగేటట్లు యేసు బిగ్గరగా ప్రార్థన చేశాడు. తండ్రి తన మహిమార్థమై తన కుమారుని ద్వారా గొప్ప అద్భుతం చేయబోతున్నాడు. చుట్టూరా నిలిచి ఉన్న వారందరూ యేసు చేస్తున్న ప్రార్థన విన్నారు. యేసు ఎందరినో చచ్చిన వారిని బ్రతికించి ఉండవచ్చు, ఎన్నో వేల మందిని స్వస్థపరిచాడు, ఎందరో గుడ్డివారి కండ్లు తెరిచాడు. గాని మచ్చుకు కొన్ని మాత్రమే రాయబడినవి. ఇక్కడ లాజరు విషయం చూడండి. యేసు లాజరు శరీరాన్ని లేపాడు. అతని శరీరం ఇంకా ప్రేత వస్త్రాలతో చుట్టబడి ఉంది. యేసు పునరుత్థానుడై లేచినప్పుడు ఆయన ప్రేత వస్త్రాలను అక్కడే వదిలిపెట్టాడు. ఆయన తలకు చుట్టబడిన రుమాలు ప్రత్యేకంగా అక్కడే విడిచిపెట్టాడు. ఆయన లేచాడు. బట్టలు అక్కడే విడిచిపెట్టబడ్డాయి. ఆయన మహిమ శరీరంతో లేచాడు. రాయి సమాధి మీద అలా ఉన్నా యేసు బయటికి రాగలడు. గాని వీరు లోపలికి వెళ్లి అది ఖాళీ సమాధి అని చూడాలిగదా. అందుకు రాయి పొర్లించబడింది. పునరుత్థాన శరీరంతో యేసు మూయబడిన తలుపుల గుండా లోపలికి ప్రవేశించగలడు. భౌతిక పదార్థాలు మహిమ శరీరానికి ఏవీ అడ్డం కాజాలవు. అయితే ఇక్కడ లాజరు విషయంలో ఏం జరిగింది? ఈ సంఘటనలో మనము సువార్తను గుర్తించగలం. మనము పాపముల చేత అపరాధముల చేత చచ్చిన వారము. దేవుని విషయంలో అందరూ చచ్చినవారే. గాని క్రీస్తు యేసునందు దేవుని విషయంలో సజీవులం. అయితే ప్రేత వస్త్రపు కట్లున్నాయి, అవి మనలను కదలనీయవు. రోమాపత్రిక ఏడో అధ్యాయం పదిహేను ఇరవై నాలుగు వచనాలు. నేను చేసేది నేనెరుగను, నేను చేయ నిశ్చయించేది చేయక ద్వేషించేదే చేస్తున్నాను. అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను! ఈ మాట అంటున్నది రక్షణ లేని అవిశ్వాసి కాడు. ఇతడు రక్షించబడిన విశ్వాసి. ప్రేత వస్త్రాల కట్లు వదిలించుకోవలసిందని పౌలు హెచ్చరిక. ప్రభు అన్నాడు, అతని కట్లు విప్పి అతణ్ణి పోనీయండి. లాజరు సమాధిలో నుండి లేపబడి ప్రేత వస్త్రాల కట్లు విప్పబడి చరచరా బయటికి నడిచి వచ్చాడు. ఇప్పుడు మనం యోహాను సువార్త మధ్యకు వచ్చాము. యేసు తన బహిరంగ సేవను ముగించాడు.
వ్యక్తులతో వ్యక్తిగతంగా పనిచేస్తున్నాడు. బాప్తిస్మమిచ్చిన యోహాను యేసును చూపి, ఇదిగో లోక పాపమును మోసుకొని పోయే దేవుని గొర్రెపిల్ల అన్నప్పుడు యేసు బహిరంగ సేవ మొదలైంది. లాజరును సమాధి నుండి లేపటంతో బహిరంగ సేవ ముగిసింది. యేసు మరణానికి ముందు నలభై ఎనిమిది గంటల సంఘటనలను గురించి రాసినంత ఆయన జీవితంలోని మొదటి ముప్పై రెండు సంవత్సరాల పదకొండు నెలల మూడు వారాల ఐదు రోజుల సంఘటనలను గురించి రాశాడు ఈ రచయిత. మిగతా మూడు సువార్తల్లో కూడా యేసు జీవితంలోని చివరి ఎనిమిది రోజుల వృత్తాంతం ఎక్కువగా రాశారు. నాలుగు సువార్తల్లో కలిపి మొత్తం ఎనభై తొమ్మిది అధ్యాయాలున్నాయి. వీటిలో నాలుగు అధ్యాయాలు యేసు జీవితంలోని మొదటి ముప్పై సంవత్సరాల జీవితం రాయబడింది. ఎనభై ఐదు అధ్యాయాలు ఆయన జీవితంలోని చివరి మూడు సంవత్సరాల వృత్తాంతం రాయబడింది. ఈ ఎనభై ఐదు అధ్యాయాలలో ఇరవై ఏడు అధ్యాయాలు యేసు జీవితంలోని చివరి ఎనిమిది గంటల్లో జరిగింది రాయబడింది. ఈ సువార్తల్లో మూడు పండగలు పేర్కొనబడ్డాయి. యేసు జీవితంలోని చివరి భాగాన్ని ఎక్కువగా ఈ సువార్తికుడు వివరించాడు. యేసు మరణ పునరుత్థానాలకు ఎక్కువ ప్రాధాన్యమివ్వబడింది. యేసు మరణము పునరుత్థానము లేకపోతే సువార్తే లేదు. ఒకటి కొరింథీ పదిహేనో అధ్యాయం ఒకటి నుండి నాలుగో వచనం వరకు సువార్త అంటే ఏమిటో సంగ్రహంగా చెప్పబడింది. ఇదే సువార్త వలన మీరు రక్షణ పొందుతారు. క్రీస్తు మృతి చెందాడు, సమాధి చేయబడ్డాడు, మూడో రోజున లేపబడ్డాడు. ఇదంతా లేఖనముల ప్రకారమే జరిగింది. నలభై ఐదో వచనం నుండి మరియ వద్దకు వచ్చి ఆయన చేసిన కార్యమును చూచిన యూదులలో అనేకులు ఆయన యందు విశ్వాసముంచారు. కాని వారిలో కొందరు పరిసయ్యుల వద్దకు వెళ్లి యేసు చేసిన కార్యములను గూర్చి వారికి చెప్పారు. కాబట్టి ప్రధాన యాజకులు పరిసయ్యులు మహాసభను సమకూర్చి అన్నారు, మనం చేస్తున్నదేమిటి? ఈ మనుష్యుడు అనేక సూచక క్రియలు చేస్తున్నాడే. మనము ఈలాగు ఆయనను చూస్తూ ఊరకుండిన ఎడల అందరూ ఆయన యందు విశ్వాసముంచుతారు. అప్పుడు రోమీయులు వచ్చి మన స్థలాన్ని మన జనమును ఆక్రమించుకుంటారు. అయితే వారిలో కయప అనే ఒకడు ఆ సంవత్సరము ప్రధాన యాజకుడై ఉండి వారితో అన్నాడు, మీకేమీ తెలియదు. మన జనమంతా నశించకుండా ఒక్క మనుష్యుడు ప్రజల కోసం చనిపోవడం మీకు ఉపయుక్తమని మీరు ఆలోచించుకొనరు.
తనంతట తానే ఈలాగు చెప్పలేదు గాని ఆ సంవత్సరం ప్రధాన యాజకుడయ్యాడు గనుక యేసు జనము కోసము, ఆ జనము కొరకు మాత్రమే కాక చెదరిపోయిన దేవుని పిల్లలను ఏకముగా సమకూర్చడానికి చావనై ఉన్నాడని ప్రకటించాడు. ఆ దినము నుండి వారు ఆయనను చంపడానికి ఆలోచిస్తున్నారు. యాభై మూడో వచనం. వీరు వేట కుక్కలు, ప్రభువు వెంట పడుతున్న మతనాయకులు, ప్రధాన యాజకుడు సద్దూకయ్యుడు. వీరు అద్భుతాలను నమ్మరు, పునరుత్థానాన్ని అసలే నమ్మరు. పరిసయ్యులు మతనాయకులు, అతిభక్తివాదులు. పరిసయ్యులకు సద్దూకయ్యులకు అసలు పడదు. అయితే యేసుకు వ్యతిరేకంగా అందరూ కలిశారు. ఆయనను సిలువ వేయడానికి కుట్రాలోచనలు చేస్తున్నారు. యేసును వదిలించుకోవడానికి అందరూ ఏకమవుతారు. నాటి నుండి నేటి వరకు ఇదే తంతు కొనసాగుతున్నది. దేవుని వాక్యములోని క్రీస్తును గుర్తించని పండితులు గుడ్డి నాయకులు. లేఖనములోని క్రీస్తును గుర్తించి విశ్వసించి వెంబడించేవారే దేవుని బిడ్డలు. వీరెప్పుడూ కొద్దిమందే, అల్పసంఖ్యాకులే. మూక ఉమ్మడిగా జనం యేసు వెంట పడుతున్నారని మతనాయకులు కంగారు పడుతున్నారు. యేసును బట్టి ఏదో విప్లవం రావచ్చునని వారు భయపడ్డారు. రోమియులు వచ్చి మన మీద పడతారని బెదిరిపోతున్నారు. భయం, అనుమానం అనేవి చాలామందిని యేసుకు దూరం చేస్తున్నాయి. క్రైస్తవ సంఘాలలో కూడా కొన్ని చోట్ల వాక్య సత్యము పక్షాన విశ్వాసులు నిలువలేకపోతున్నారు, భయపడుతున్నారు. రోమియుల చేతిలో అనేకులు నాశనమవకుండా ఒక్క మనిషి జాతి కోసం చనిపోవడం మంచిది అనే సిద్ధాంతాన్ని కయప ప్రతిపాదిస్తున్నాడు. క్రీస్తు శకం డెబ్బయో సంవత్సరంలో వీరు యేసును సిలువ వేసిన తరువాత టైటస్ అనే రోమా సేనాపతి యూద జాతీయుల్నెందరినో ఊచకోత కోసి విడిచాడు. ఆ సంవత్సరం కయప ప్రధాన యాజకుడయ్యాడు. ఆ తరువాత అతని మామ అన్న ప్రధాన యాజకుడవుతాడు. కయప రాజకీయ ప్రవచనం సరిగానే ధ్వనిస్తున్నదిగాని ఇతడేమీ ప్రవక్త కాడు. బిలాము పాత నిబంధనలో ప్రవచించినట్లు దేవుడు కయప నోట ఈ మాట పలికించాడు. యాభై నాలుగో వచనం. యేసు అప్పటి నుండి యూదులలో బహిరంగముగా సంచరించక అక్కడి నుండి అరణ్యమునకు సమీప ప్రదేశములోనున్న ఎఫ్రాయిము అనే ఊరికి వెళ్లి అక్కడ తన శిష్యులతో కూడా ఉన్నాడు.
యూదుల పస్కా పండుగ సమీపమై ఉన్నది గనుక అనేకులు తమను తాము శుద్ధి చేసుకోవడానికి పస్కా రాకమునుపే పల్లెటూళ్లలో నుండి యెరూషలేముకు వచ్చారు. వారు యేసును వెతుకుతూ దేవాలయములో నిలువబడి తమలో తాము చెప్పుకున్నారు, మీకేమి తోస్తున్నది? ఆయన పండుగకు రాడా ఏమిటి? ప్రధాన యాజకులు పరిసయ్యులు ఆయన ఎక్కడ ఉన్నది ఎవనికైనా తెలిసి ఉన్న ఎడల తాము ఆయనను పట్టుకోగలిగేటట్లు తమకు తెలియజేయాలని ఆజ్ఞాపించారు. మతనాయకులు మరీ రెచ్చిపోయారు. బహిరంగ ప్రకటనలు చేస్తున్నారు. యేసు ఎక్కడ ఉన్నాడో ఆచూకీ చెప్పండి, అతణ్ణి పట్టుకుంటాము అంటూ ప్రకటిస్తున్నారు. ఎఫ్రాయిము మన్యం అంతా అడవి. యేసు తన శిష్యులతో మన్యం ప్రాంతంలో ఉండిపోయాడు. పస్కా పండుగ వస్తోంది. ప్రజలు తమను తాము శుద్ధి చేసుకోవడానికి యెరూషలేముకు వస్తూ ఉంటారు. ఆయా ప్రాంతాల నుండి వచ్చిన వారు అందరూ యేసును గురించే మాట్లాడుకుంటున్నారు. సన్హెద్రిను సభికులు ఆయన కోసం ప్రతి స్థలాన్ని గాలించి చూస్తున్నారు. అసలు ఈ మతనాయకులు మోషేను నమ్ముతున్నారా? మోషేను నమ్మని వారు ఎన్ని అద్భుతాలు చూచినా, చనిపోయి లేచిన వారిని చూచినా నమ్మరు. యోహాను సువార్తలోని కథా సంవిధానం ఇంతటితో కొత్త మలుపు తిరిగింది. యేసు ప్రభు యొక్క జీవితంలోని చిట్ట చివరి వారంలో జరిగిందంతా పన్నెండు నుండి ఇరవై ఒకటో అధ్యాయం వరకు మనం వినబోతున్నాము. మతనాయకులు యేసును ఒక నేరస్తుడుగా, తప్పించుకుని తిరుగుతున్న ముద్దాయిగా పరిగణిస్తున్నారు. యేసు శిలువ మీద చనిపోవలసి ఉంది. అంతవరకు ఆయన ఈ మతనాయకుల చేతికి చిక్కడు. ప్రభువే ఒక సందర్భంలో అన్నాడు, మనం పావురముల వలె నిష్కపటులము, పాముల వలె వివేకులము అయి ఉండాలి. క్రైస్తవుడెవడైనా సరే సత్యం కోసం నిలిస్తే వచ్చే ఫలితాలకు భయపడడు. కాని సత్యం కోసం నిలవకపోతే వచ్చే పరిణామాలకు భయపడతాడు. క్రైస్తవ ధైర్యం భయాన్ని జయిస్తుంది. యేసు ఎక్కడ ఉన్నాడో సమాచారం చెప్పిన వారికి గొప్ప బహుమానమిస్తాము అని మత నాయకులు ప్రకటించినప్పుడు ఇస్కరియోతు యూదా ఆ బహుమానాన్ని ఆశించి ఉంటాడు. దుర్లాభాపేక్ష అతని మనస్సులో మొదలైంది. యేసు ప్రభువు మతనాయకులకు భయపడి పారిపోలేదు. ఆయన సమయం ఇంకా రాలేదు గనుక పరిసయ్యుల చేతికి సన్హెద్రిను సభకు చిక్కకుండా ఆయన మన్య ప్రాంతానికి వెళ్లిపోయాడు.
యేసే పునరుత్థానము, జీవము. పాపముల చేత అపరాధముల చేత చచ్చిన ప్రతి మానవునికి పునరుత్థానము, జీవము యేసే. చచ్చిన ఆత్మను, మనస్సును, మనస్సాక్షిని ఈ క్షణంలో బ్రతికించగలవాడు యేసే. ప్రభువు కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.